నమస్తే, welcome to U9 media. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. నేడు ఢిల్లీకి వెళ్తున్న రేవంత్ రెడ్డి, ప్రధాని మోదీ అపాయింట్మెంట్ కోరిన సీఎం. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవానికి దూరంగా అద్వానీ, మురళీ మనోహర్ జోషి. మద్యం అమ్మకాలు వినియోగంలో తెలంగాణ టాప్, లీటర్లు లీటర్లు తాగేస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఢిల్లీకి వెళ్తున్నారు. తన పర్యటనలో భాగంగా పార్టీ ముఖ్య నేతలు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను కలవనున్నారు. ఇక మంత్రివర్గ విస్తరణ, ఎమ్మెల్సీల ఎంపిక, పార్లమెంటు ఎన్నికలపై అనుసరించాల్సిన వ్యూహాలపై వారితో రేవంత్ చర్చించనున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ నుంచి సోనియా గాంధీ పోటీ చేయాలని కోరుతూ పీఎస్సీ చేసిన తీర్మానాన్ని హైకమాండ్కు సీఎం అందించనున్నారు. మరోవైపు ప్రధాని మోదీ అపాయింట్మెంట్ను రేవంత్ రెడ్డి కోరినట్టు తెలుస్తుంది. ప్రధానితో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఇతర అంశాలపై చర్చించనున్నారు. అయోధ్యలో రామ మందిరం నిర్మాణానికి కారణమైన బీజేపీ సీనియర్ నేతలు ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి ఆలయ ప్రారంభోత్సవానికి దూరంగా ఉండనున్నారు. వీరి వయస్సును దృష్టిలో పెట్టుకుని ప్రారంభోత్సవానికి రావద్దని ఆలయ ట్రస్ట్ కోరింది. ఇక ప్రస్తుతం అద్వానీ వయసు 96 సంవత్సరాలు కాగా మురళీ మనోహర్ జోషి వయసు 89 సంవత్సరాలు. అద్వానీ, జోషి ఇద్దరు పెద్ద వయస్కులని వారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆలయ ప్రారంభోత్సవానికి హాజరు కావద్దని విజ్ఞప్తి చేసినట్టు ఆలయ ట్రస్ట్ తెలిపింది. తమ విజ్ఞప్తిని వారు మన్నించారని ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ తెలిపారు. ఆలయ ప్రారంభోత్సవానికి మాజీ ప్రధాని దేవేగౌడను ఆహ్వానించేందుకు ముగ్గురు సభ్యుల బృందాన్ని ఆహ్వానించినట్టు పేర్కొన్నారు. తెలంగాణలో మద్యం అమ్మకాలు వినియోగంపై ఎక్సైజ్ శాఖ అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సమర్పించిన నివేదికలో పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. దక్షిణాదిలోని ఇతర రాష్ట్రాలైన ఏపీ, తమిళనాడు, కేరళకు మించి ఇక్కడ మద్యం వినియోగిస్తున్నట్టు పేర్కొన్నారు. అంటే దక్షిణాదిలోని లిక్కర్ వినియోగంలో తెలంగాణది టాప్ ప్లేస్. ఇక దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం కూడా భారీగానే సమకూరుతుందని తెలిపారు. 2011 జనాభా లెక్కల ప్రకారం తమిళనాడు, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో జనాభా ఎక్కువ, మద్యం అమ్మకాలు తక్కువగా ఉండగా తెలంగాణలో మాత్రం జనాభా తక్కువ, మద్యం అమ్మకాలు ఎక్కువగా ఉన్నట్టు తేలింది. ఇక ఎక్సైజ్ అధికారులు నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ జనాభా 4.93 కోట్లు. ఇక 2022, 2023లో అక్కడ 3.35 కోట్ల లిక్కర్ ఐఎంఎల్ కేసులు అమ్ముడుపోయాయి. దీనిని బట్టి అక్కడ తలసరి మద్యం వినియోగం 6.4 లీటర్లు. ఇక 1.16 కోట్ల కేసుల బీర్లు అమ్ముడయ్యాయని తెలిపారు. అంటే తలసరి బీర్ల వినియోగం 1.86 లీటర్లు. ఇక తమిళనాడులో తలసరి మద్యం వినియోగం 7.66 లీటర్లు కాగా బీర్ల వినియోగం 3.75 లీటర్లు. ఇక తెలంగాణతో దాదాపు సమాన జనాభా కలిగిన కేరళలో తలసరి లిక్కర్ వినియోగం 5.93 లీటర్లు కాగా బీర్ల వినియోగం 2.63 లీటర్లు. ఏపీలోని ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్య పరిమితిని 25 లక్షల రూపాయలకు పెంచిన సంగతి తెలిసిందే. ప్రతి పేదవాడికి ఉచితంగా కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తామని ముఖ్యమంత్రి జగన్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో టీడీపీ ఎమ్మెల్యే డోలా బాలా వీరాంజనేయులు స్పందిస్తూ 4.5 ఏళ్ల ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేసిన జగన్ ఇప్పుడు మాత్రం ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఇక ఆరోగ్యశ్రీ నెట్వర్క్లోని ఆసుపత్రులకు 1000 కోట్ల బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించలేదని, ఆ బకాయిలను చెల్లించకుండానే ఎన్నికల ముందు మరో డ్రామాకు జగన్ తెరతీశారని విమర్శించారు. ఆరోగ్యశ్రీ కింద వైద్యమే అందనప్పుడు దాని పరిమితిని 25 లక్షలకు పెంచితే ఏం ఉపయోగం, కోటికి పెంచితే ఏం ఉపయోగం అని ఎద్దేవా చేశారు. అనారోగ్యం బారిన పడి ఆసుపత్రికి వెళ్తే చాలా వైద్యులు వెంటనే సిటీ స్కాన్ రాసేస్తూ ఉంటారు. ఇక ఈ స్కాన్ ద్వారా రోగానికి కారణమయ్యే అసలు విషయాన్ని గుర్తించి సరైన చికిత్స అందించవచ్చనేది వైద్యుల భావన. ఇక సిటీ స్కాన్ అనేది ప్రస్తుతం చాలా సర్వసాధారణమైన విషయంగా మారింది. ఈ విషయం గురించి తెలిస్తే మాత్రం సిటీ స్కాన్ చేయించుకోవడానికి భయపడతారు. సిటీ స్కాన్ వల్ల చిన్నారులు, యువతలు బ్లడ్ క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందని యూరోపియన్ పీడియాట్రిక్ సిటీ అధ్యయనం హెచ్చరించింది. దాదాపుగా 10 లక్షల మందిని అధ్యయనం చేసిన అనంతరం ఈ విషయాన్ని వెల్లడించింది. స్పష్టమైన ఇమేజీల కోసం సిటీ స్కాన్లో ఉపయోగించే ఎక్స్ కిరణాలను యువతను ముప్పులోకి నెట్టేస్తున్నాయని పేర్కొంది. బార్సెలోనాలోని పోంప్యూ ఫాబ్రా యూనివర్సిటీ అధ్యయనం పరిశోధకులు నిర్వహించిన అధ్యయనంలోని ఈ ఆందోళనకర విషయం వెలుగుచూసింది. ఇక సిటీ స్కాన్ రేడియేషన్ కారణంగా రక్త క్యాన్సర్లు అయిన లింఫోయిడ్, మయోలిడ్ ముప్పు అధికంగా ఉందని అధ్యయనం తేల్చి చెప్పింది. మధ్యప్రదేశ్ 16వ అసెంబ్లీ సమావేశాలు తొలి సెషన్లో వివాదం నెలకొంది. ఇక సభలో స్పీకర్ కుర్చీ వెనుక మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటం స్థానంలో బిఆర్ అంబేద్కర్ ఫోటోని పెట్టడం వివాదాస్పదంగా మారింది. స్పీకర్ కుర్చీ వెనుక భాగంలో మరో పక్కనున్న మహాత్మా గాంధీ ఫోటోను యథాతథంగా ఉంచి నెహ్రూ చిత్రపటాన్ని మాత్రం మార్చడంపై కాంగ్రెస్ పార్టీ భగ్గుమంది. నెహ్రూ ఫోటోని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ నేతలు. ఇక ఫోటోని యథాస్థానంలో పెట్టకపోతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఈ పని పూర్తి చేస్తారని బీజేపీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ నేతలు హెచ్చరించారు. సీఎం మోహన్ యాదవ్ సారథ్యంలోని మధ్యప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. ఇక ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన దాదాపు వారం తర్వాత 4 రోజుల శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి.
ప్రొటెం స్పీకర్ గోపాల భార్గవ కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలతో ప్రమాణ స్వీకారం చేయించగా కాంగ్రెస్ నేత ఉమాంగ్ సింగ్ను అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఆ పార్టీ ఎన్నుకుందని స్పీకర్ భార్గవ సభకు తెలియజేశారు. ఇక ఈ అసెంబ్లీ స్పీకర్ పదవికి సీనియర్ నేత కేంద్ర మాజీ మంత్రి నరేంద్ర సింగ్ తోమర్ పేరును బీజేపీ ప్రతిపాదించిన విషయం తెలిసిందే. దక్షిణ మధ్య రైల్వే సోమవారం కీలక ప్రకటన చేసింది. హసన్పర్తి, ఉప్పల్ రైల్వే స్టేషన్ల మధ్య రైల్వే పనుల కారణంగా డిసెంబర్ 19 నుంచి జనవరి 13 వరకు పలు రైళ్లను రద్దు చేస్తున్నట్టు వెల్లడించింది. మొత్తం 8 రైళ్లు రద్దు కానున్నాయని, కనిష్టంగా 12 రోజుల నుంచి గరిష్టంగా 26 రోజుల పాటు ఈ రైళ్లు అందుబాటులో ఉండబోవని తెలిపింది. రైళ్ల వివరాలను వెల్లడించింది. కాజీపేట, హసన్పర్తి, బల్లార్షా, కాజీపేట, కరీంనగర్, సిర్పూర్, కరీంనగర్ రైళ్లు ఇక డిసెంబర్ 19 నుంచి జనవరి 13వ తేదీ వరకు నడవబోవని ఒక ప్రకటనలో దక్షిణ మధ్య రైల్వే పేర్కొంది. సికింద్రాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్, సిర్పూర్ కాగజ్ నగర్, సికింద్రాబాద్ రైళ్లు జనవరి 2 నుంచి 13 వరకు రద్దు చేస్తున్నట్టు తెలిపింది. ఇక కరీంనగర్ బోధన్ రైలు డిసెంబర్ 19 నుంచి జనవరి 13 వరకు, బోధన్ కరీంనగర్ రైలు డిసెంబర్ 20 నుంచి జనవరి 24 వరకు రద్దు కానున్నట్లు వెల్లడించింది. చైనాలో సోమవారం రాత్రి భారీ భూకంపం నమోదైంది. వాయవ్య చైనాలోని గన్స్ ప్రావిన్స్లోని సంభవించిన ఈ భూకంప తీవ్రతను రిక్టర్ స్కేల్పై కొలవగా 5.9గా రికార్డైంది. తీవ్ర భూకంపం ధాటికి 111 మంది మృతి చెందగా వందలాది మంది గాయపడ్డారని చైనా అధికారిక మీడియా CCTV వెల్లడించింది. ఇక పెద్ద సంఖ్యలో భవనాలు కూలిపోవడంతో రెస్క్యూ సిబ్బంది శిథిలాలలో తొలగిస్తున్నారు. మంగళవారం ఉదయం నుంచే సహాయక చర్యలు మొదలయ్యాయని వివరించింది. గన్స్ ప్రావిన్స్లో భూకంప తీవ్రత ఎక్కువగా ఉందని, ఇక్కడ సుమారు 100 మందికి పైగా మరణించినట్లు ప్రాంతీయ భూకంప సహాయ కేంద్రం వెల్లడించినట్టు పేర్కొంది. ఇక పొరుగునే ఉన్న కింగ్ హైవే ప్రావిన్స్లోని హైడాంగ్ నగరంలో భూకంప ధాటికి 11 మంది మృత్యువాత పడ్డారు. 100కు మందికి పైగా గాయాలయ్యాయి. ఇక ఈ భూకంపం కారణంగా పెద్ద సంఖ్యలో ఇళ్లు కూలిపోయాయని, గణనీయమైన ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లిందని చైనా వార్తా సంస్థ జిన్హువా తెలిపింది. ప్రాణాలు దక్కించుకునేందుకు ప్రజలు వీధుల్లోకి పరుగు తీశారని ప్రస్తావించింది. కాగా ఈ ప్రకృతి విపత్తుపై చైనా అధ్యక్షుడు జిన్పింగ్ స్పందించారు. భూకంప ప్రాంతాల్లో అన్ని విధాల సహాయక చర్యలు అందించాలని అధికారులను ఆదేశించారు. కబ్జా ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత మల్లారెడ్డి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. మేడ్చల్ జిల్లా షామీర్పేట పోలీసులు తనపై నమోదు చేసిన కేసు అక్రమమని దీనిని కొట్టివేయాలంటూ ఆయన పిటిషన్ వేశారు. ఇక జస్టిస్ సురేందర్ ముందుకు ఈ పిటిషన్ రాజకీయ నాయకుల కేసులను విచారించే బెంచ్ ముందుకు ఈ పిటిషన్ను తీసుకెళ్లాలంటూ రిజిస్ట్రీని జడ్జి ఆదేశించింది. ఇక కేసు విచారణ వాయిదా వేశారు. కాగా మేడ్చల్ మండలం మూడుచింతలపల్లి మండల కేశవాపురం గ్రామంలోని భూములను కబ్జా చేశారంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత మల్లారెడ్డిపై కొంతకాలంగా ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇటీవల ఫిర్యాదు అందడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఇది అక్రమ కేసు అని మల్లారెడ్డి చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర నేటితో ముగిసింది. ఇక చివరి రోజున లోకేష్ గ్రేటర్ విశాఖ పరిధిలోని పాదయాత్ర చేశారు. పాదయాత్ర ముగింపు సందర్భంగా టీడీపీ శ్రేణులతో పాటు మిత్రపక్షమైన జనసేన శ్రేణులు కూడా విశాఖకు భారీగా తరలివచ్చాయి. కుటుంబ సభ్యులు, వేలాది మంది కార్యకర్తలు అభిమానుల వెంటరాగా భారీ ర్యాలీగా గాజువాక శివాజీనగర్ తరలి వెళ్లారు. ఇక నారా లోకేష్ అక్కడ పైలాన్ను ఆవిష్కరించారు. గతంలో చంద్రబాబు నాయుడు చేపట్టిన వస్తున్నా మీకోసం పాదయాత్ర ఎక్కడైతే ముగించారో ఈ ఉదయం సిడబ్ల్యూసి 1 నుంచి ప్రారంభమైన పాదయాత్ర కార్యకర్తలు అభిమానుల కోలాహలం నడుమ ఉత్సాహంగా సాగింది. 226వ రోజు పాదయాత్రలో లోకేష్తో కలిసి తల్లి నారా భువనేశ్వరి కూడా, అత్త నందమూరి వసుంధరాదేవి, ఇతర కుటుంబ సభ్యులు అడుగులు వేశారు. ముగింపు కార్యక్రమంలో తల్లి నారా భువనేశ్వరి, నందమూరి వసుంధరాదేవి, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, మాజీ అధ్యక్షుడు కిమిడి కళా వెంకట్రావు, ఉభయ గోదావరి జిల్లాల సమన్వయకర్త ప్రత్తిపాటి పుల్లారావు, భరత్, మాజీ మంత్రులు కొల్లు రవీంద్ర, అమర్నాథ్ రెడ్డి, టీడీ జనార్దన్, వంగలపూడి అనిత, ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ తదితరులు పాల్గొని విజయవంతం చేశారు. హైదరాబాద్లో భారీగా డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని టీఎస్ న్యాబ్ అధికారులు. ఇక భారీ మొత్తంలో డ్రగ్స్ ను పట్టుకున్నారు. ఓ అపార్ట్మెంట్లో నిర్వహించిన పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఇవి దొరికాయి. గోవా నుంచి డ్రగ్స్ తెప్పించి వీరు పార్టీ చేసుకుంటుండగా సమాచారం అందుకున్న ఎస్ఆర్ నగర్ పోలీసులు, టీఎస్ న్యాబ్ అధికారులు సంయుక్తంగా ఈ అపార్ట్మెంట్పై దాడి చేశారు. మొత్తం 12 మందిని అదుపులోకి తీసుకున్నారు. 60 డ్రగ్స్ మాత్రలను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన వారిలో IT ఉద్యోగులు, ఇంజనీరింగ్ విద్యార్థులు ఉన్నారని సమాచారం. వీరిని నెల్లూరు వాస్తవులుగా గుర్తించారు. ఇటీవల ఏపీ సీఎం జగన్ రాష్ట్రంలో 11 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చిన సంగతి తెలిసిందే. పలువురు మంత్రులు కూడా ఈసారి ఇతర నియోజకవర్గాల నుంచి పోటీ చేయాల్సిన పరిస్థితి ఉందని సీఎం నిర్ణయంతో స్పష్టమైంది. దీనిపై ఏపీ మంత్రి రోజా స్పందించారు. ప్రజల్లో ఉంటూ కష్టపడి పనిచేసిన వారికి సొంత నియోజకవర్గం సీట్లు ఎక్కడికి పోవని, వారి సీట్లు వారికే ఉంటాయని అన్నారు. మంత్రుల విషయానికొస్తే తమ నియోజకవర్గంలోని బలంగా ఉంటారు కాబట్టి ఒకవేళ వారిని ఇతర నియోజకవర్గానికి మార్చినా ఆ రెండు నియోజకవర్గాల్లో గెలిపించే బాధ్యత ఆ మంత్రులకు అప్పగించడం అనేది అందరికీ తెలిసిందేనని వివరించారు. ఇక ఎవరికైనా ఈసారి ఎన్నికల్లో సీటు లేదు అంటే అది వారి పొరపాటే అవుతుంది. 4.5 సంవత్సరాలుగా మనకు అవకాశం ఇచ్చారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ప్రజల వద్దకు వెళ్లే గడప గడపకు ప్రభుత్వం కార్యక్రమాన్ని గురించి సీఎం జగన్ చిన్నపిల్లలకు చెప్పినట్టు చెప్పారు. నాకు మిమ్మల్ని ఎవరిని వదులుకోవడం ఇష్టం లేదని, మనమందరం కలిసి ప్రయాణం చేద్దామని చెప్పారు. నా వరకు నేను ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఎంత కష్టమైనా నెరవేర్చేందుకు కృషి చేస్తున్నానని పేర్కొంది. ఇక ఎక్కడా ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నానని అన్నారు. ఇక మీరు కూడా మీ మీ నియోజకవర్గంలో మీపై చెడు అభిప్రాయం లేకుండా చూసుకోండి, ప్రజల్లో ఉండండి అని జగన్ చెప్పారు. తెలంగాణలో నూతనంగా పారిశ్రామిక వాడల ఏర్పాటు కోసం ఓఆర్ఆర్కు వెలుపల, ఆర్ఆర్కు లోపల 500 నుంచి 1000 ఎకరాల భూమిని గుర్తించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం అధికారులను ఆదేశించారు. ఆ భూములు కూడా విమానాశ్రయాలకు, జాతీయ రహదారులకు 100 కిలోమీటర్ల లోపు ఉండేలా చూడాలని సూచించారు. రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధిపై సోమవారం సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో కలిసి ముఖ్యమంత్రి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పరిశ్రమల కోసం సేకరించే భూములు బంజరు భూములై ఉండటంతో పాటు సాగుకు యోగ్యం కానివి అయి ఉండాలని పేర్కొన్నారు. రైతులకు ఎలాంటి నష్టం లేకుండా కాలుష్యం తక్కువగా ఉండే విధంగా అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుందన్నారు. అదే సమయంలో పరిశ్రమలకు కేటాయించినప్పటికీ ఉపయోగించకుండా ఉన్న వాటిపై పూర్తి నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. కాలుష్య రహిత పరిశ్రమలకు ప్రాధాన్యత ఇవ్వాలని హైదరాబాద్లోని నాచారం, జీడిమెట్ల, కాటేదాన్ తదితర పారిశ్రామిక వాడల్లో విషయంలో ప్రత్యామ్నాయాలను సూచించాలన్నారు. ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్.